సంక్రాంతి పండుగలోపు నియామక పత్రాలను ఇవ్వాలంటూ జూనియర్ లెక్చరర్ JL పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు సోమవారం హైదరాబాద్లోని నాంపల్లి ఇంటర్ విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం వద్ద వందలాది మంది అభ్యర్థులు వచ్చి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలు, విశ్వవిద్యాలయాల నుంచి 1392 JL అభ్యర్థులు నియామక పత్రాలను ఇవ్వాలంటూ కోరారు. ధృవపత్రాల పరిశీలన ఉందంటూ 2 రోజుల కింద ఆర్జేడీ కార్యాలయం నుంచి సమాచారం వచ్చిందని, ఆ తర్వాతి రోజు వాయిదా పడిందంటూ సమాచారం వచ్చిందని తెలిపారు. దీంతో JL అభ్యర్థులు ఆందోళన చెందారు. దూర ప్రాంతాల నుంచి హైదరాబాద్ వచ్చాక వాయిదా పడిందంటూ సమాచారం ఇవ్వడంతో తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. 2022లో నోటిఫికేషన్ ఇచ్చారని, 2023లో పరీక్షలను నిర్వహించారని వివరించారు. గతేడాది తుది ఫలితాలను విడుదల చేశారని తెలిపారు. కానీ నియామక పత్రాలను మాత్రం ఇంకా ఇవ్వడం లేదన్నారు. త్వరితగతిన నియామకాలను పూర్తి చేయాలని, తద్వారా విద్యారంగ ప్రక్షాళన సాధ్యమవుతుందని వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని ఈ సంక్రాంతి పండుగలోపే తమకి నియామక పత్రాలను ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడంలో ముఖ్యభూమిక పోషిస్తామని తెలిపారు. ప్రైవేటు జూనియర్ కాలేజీలకు దీటుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలను బలోపేతం చేస్తామని, నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేస్తామని వివరించారు. నీట్, జేఈ, ఎంసెట్ వంటి ప్రవేశ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేస్తామని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వంలో భాగస్వాములను చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జి లింగానాయక్, కిరణ్, రాజశేఖర్, వేణు, ముత్యాలు, చందు, నరేష్, శ్రావణ్, సుమన్, కిషోర్, ఆనంద్, తుకారాం, ప్రవళిక, మైత్రి, చిత్రిత, రాణి, సతీష్ కుమార్, కృష్ణ, ప్రకాష్ నాయక్, అనిత, సుభాషిణి, రజిత తదితరులు పాల్గొన్నారు.